నా క్లాస్మేట్, మనోడు సెవెంత్ క్లాస్.
బ్యాక్ పోతే ఫ్రేమ్ వస్తుంది.
వెళ్తున్నాను విజయవాడ నుంచి.
నువ్వు
అప్పుడప్పుడు కెమెరాలు కూడా చూపించండి సార్.
మళ్ళీ
కొంచెం వైట్ అయితే.
చేయి పెట్టు, చేయి.
రాజేష్ టెంకాయలు ఇంక రెండు తీసుకోవాలి. బాగుంది సార్ అది. సార్ రండి.
హీరోయిన్ గారు.
మళ్ళీ తీసుకున్నాను కెమెరా అంతా.
అదే కనపడుతుందేమో.
ఫార్వర్డ్ రా, ఫార్వర్డ్ రా, ఫార్వర్డ్ రా, ఫార్వర్డ్ రా.
లేదా మా కెమెరామెన్ కనపడాడు, దాన్ని మీరు పక్కకు వచ్చేయండి.
అట్లా ముందుకు పోద్దు.
సార్ చెప్పండి.
VK Movies, JP Productions, Vrushaba movie final schedule starts.
వచ్చేయండి.
వచ్చేయండి.
సార్ మేము పిలువగానే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి చాలా ధన్యవాదాలు మీకు అందరికీ.
కొద్దిగా పక్కలో ఉండండి, అట్లా ఉండండి.
మా జబర్దస్త్
టీం అందరికీ చాలా అభినందనలు అండి. పలమనేరు నియోజకవర్గంలో చాలా గొప్ప స్థాయిలో మూవీలు జరగాలని 10 సంవత్సరాల ముందర కలగన్నాను. వృషభ మూవీ షూటింగ్ అంట చాలా దగ్గర జరుగుతూ ఉంది అని చెప్పని గత సంవత్సరం నుండి నేను ఎక్కువగా వింటున్నాను. అక్కడ ప్రొడ్యూసరు స్వయాన మా అన్న, మా పెద్దన్నకి ఆయన ఇద్దరు ఒకే క్లాస్మేట్ అంటే నేను ఆశ్చర్యపోయినాను. మా పెద్దన్న జతలోనే ఆయనతో కూడా కలవడం జరిగింది. అన్న దయచేసి మీరు రావాలి ఇక్కడికి, దయచేసి అన్న. అలా మీరు ఉండే ఉండాలి, పక్కలో ఉండాలి. ఎప్పుడైతే మా అన్న వీళ్ళు ఒకే క్లాస్మేట్, మా అన్న వేరే కాదు, అన్న వేరే కాదు, ఉమాశంకర్ అన్న, నక్కపల్లి వీళ్ళంతా సీనియర్స్, మేము జూనియర్స్. ఇదే కేటల్ ఫారం స్కూల్లో చదువుకున్నాం. అన్నిటికి మించి ఇక్కడ కెమెరామెన్గా పనిచేసే అబ్బాయి US Vijay. US Vijay please come. ఇక్కడికి వచ్చిన మంచిది.
యా, ఉన్ని, ఉన్ని, ఉన్ని సార్. మన యుఎస్ విజయ్, యా, యుఎస్ విజయ్ నువ్వోరాయి నేను శిల్పికి వర్క్ చేసిన వ్యక్తి. నువ్వోరాయి నేను శిల్పి ఈ రోజు ఎంత గొప్ప స్థాయికి పోయిందంటే, బీవీఎం క్రియేషన్స్ 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్, ఇంకొక వారం నెల రోజుల్లో 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్, 10 lakhs subscribers. అది మన పలమనేరు నియోజకవర్గంలో పెట్టిండే ఛానల్ బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్, బీవీఎం క్రియేషన్స్. కొన్ని కోట్ల మంది ఆదరణ పొందింది నువ్వోరాయి నేనే శిల్పి. ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఇదే పలమనేరులో ఆవులు మేపుకుంటూ జర్నీ స్టార్ట్ చేసినాం. ఇదే పలమనేరులో బీవీఎం క్రియేషన్ స్టార్ట్ చేసినాం. ఇదే పలమనేరులో మళ్ళీ కెమెరామెన్గా, మూవీ కెమెరామెన్గా యుఎస్ విజయ్ వచ్చినాడంటే ఇది మా అందరి జర్నీ 10 సంవత్సరాల ముందు నుండినే ఆరంభమైపోయింది. ఉమాశంకర్ అన్న, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఒక్క మనిషి బతికినా చాలు, ఆ ఏరియా మొత్తం ఒక హైదరాబాద్ అవుతుంది, ఒక చెన్నై అవుతుంది, తప్పకుండా ఒక బెంగళూరు అవుతుంది, అది నాకు తెలుసు. తప్పకుండా ప్రొడ్యూసర్ బతకాలంటే చాలా కష్టం. ప్రొడ్యూసర్ కష్టం ఏ ఒక్కరికి తెలియదు, ఓన్లీ ప్రొడ్యూసర్కి మాత్రమే తెలుస్తుంది ప్రొడ్యూసర్ కష్టం. ఇది నాకు తెలుసు. నేను ఒక ప్రొడ్యూసర్గా ఆల్రెడీ ఒక మూవీని ముగించినాం, రెండో మూవీని ఆరంభం చేసినాం. మా అన్న బయలుపాటి మోహన్ మూడు మూవీలు తీసినాడు. ఒక్కటితో మొదలైంది కానీ ఇంకా రెండు మూవీలు రిలీజ్ చేసి ఇక్కడే మేమంతా రిలీజ్ చేసినాం. కాబట్టి ఒక ప్రొడ్యూసర్ కష్టం ఓన్లీ ప్రొడ్యూసర్కి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఒక ప్రొడ్యూసర్గా ఆయన కష్టం ఎంత అనేది నాకు బాగా అర్థమైపోతుంది. చాలా అర్థం చేసుకునే వ్యక్తిని నేను, ఎందుకంటే ఆ బాధ పడినాను కాబట్టి. ఈరోజు ఇదే పలమనేరు నియోజకవర్గం ఇంకా మనకి ఫిలిం ఛాంబర్ లేదండి. ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఫిలిం ఛాంబర్ లేదు. ఈరోజు ఈ వృషభ టీం మెంబర్స్ అందరూ ఇక్కడ ఉండారు. చాలా గొప్ప గొప్ప కళాకారులు ఉండారు, హీరోయిన్ గారు ఉండారు, ఆర్టిస్టులు ఉండారు, అందరూ. అన్నా, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఫిలిం ఛాంబర్ ఆరంభమైంది. ఈరోజు ఇదే నక్కపల్లి, ఇదే పలమనేరు నియోజకవర్గం నుండి ఫిలిం ఛాంబర్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంకా లేదు? తప్పకుండా పలమనేరు నియోజకవర్గంలో ఆల్రెడీ ఫిలిం ఛాంబర్ స్టార్ట్ అయిందన్న. అది ప్రొసీజర్స్ ఏమి, ఇంకోటి ఏమి, ఇంకోటి ఏమి అనేది ఒక 100 ఫిలిం ఛాంబర్స్ పెడతాం, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే కన్నడ రాష్ట్ర పక్కదಲ್ಲಿನೇ ಇದೆ, ಪಕ್ಕದಲ್ಲಿನೇ ಕನ್ನಡ ಫಿಲ್ಮ್ ಚಾಂಬರ್ ಇದೆ. 1 ಅವರ್ ಜರ್ನಿನಲ್ಲಿ ಹೋಗ್ಬಿಡ್ಬೋದು.
பக்கத்திலேயே நமக்கு தமிழ் பேசுறவங்க எல்லாம் இங்கே பக்கத்திலேயே இருக்கிறாங்க. தமிழ்நாடு పక్కத்திலேயே இருக்குது. அதனால அப்படி కన్నడ, ఇప్పుడు తమిళ్, ఇక్కడ తెలుగు, మూడు రాష్ట్రాలని కలిపేది మా పలమనేరు నియోజకవర్గం. ఈ రోజు ఈ పలమనేరు నియోజకవర్గం ఒక ఫిలిం ఛాంబర్ అవుతా ఉంది. దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. దానికి వృషభ టీం అందరికీ, మీ అందరికీ వచ్చేసి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అన్న, నా వంతుగా వృషభ టీమే కాదు, ఏ టీం అయినా ఫ్రీ స్టే తీసుకొని రావాలని నేను చెప్పినాను. ఫ్రీ స్టే అంటే ఒక ప్రొడ్యూసర్కి ఎక్కువగా బాధించేది ఏమంటే, స్టే వచ్చేసి ఎక్కువ మందికి రూమ్స్ ఇచ్చి చాలా బాధ ఉంటుంది. ఇప్పుడిప్పుడే నేను ప్లాన్స్ అంతా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాను. కానీ వృషభ టీం అంతా నెల రోజులు షూటింగ్ చేసిన, 2 నెలలు షూటింగ్ చేసిన, 3 నెలలు షూటింగ్ చేసిన, 3 నెలలు రూమ్స్కి ఎంత అవుతుందో అంటే వృషభ టీమే కాదు, యావత్ భారతదేశంలో ఏ టీం అయినా మన పలమనేరు నియోజకవర్గానికి రాని ఫ్రీగా రూమ్స్ ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులైనా షూటింగ్ చేసుకొని ఆ షూటింగ్ సంతోషంగా ముగించుకొని పోవాలా. కాబట్టి తప్పకుండా ప్రొడ్యూసర్ కష్టం తెలిసింది కాబట్టి ఇకపైన మీరు రూమ్స్కి ఛార్జెస్ కట్టాల్సిన పని లేదు, పలమనేరు నియోజకవర్గంలో షూటింగ్ జరిగితే మాత్రం తప్పకుండా. కాబట్టి ఇది చాలా ఫెసిలిటీస్ కల్పిస్తే చిత్తూరు జిల్లాలో రిలీజ్ నేను చేపిస్తాను. అన్న డైరెక్టర్ గారు ప్లీజ్ కమ్. చిత్తూరు జిల్లాలో ఎన్ని థియేటర్లు ఉంటే నాకు ఎన్ని సాధ్యమవుతుందో అన్ని వృషభ గ్రాండ్ సక్సెస్ఫుల్గా నేను వచ్చేసి రిలీజ్ చేపిస్తానన్నా. చిత్తూరు జిల్లాకి మీరేమైనా ఓకే చెప్తే అది ప్రొసీజర్స్ ప్రకారం చిత్తూరు జిల్లా ఎన్ని థియేటర్స్ అయితే అన్ని థియేటర్స్లో వృషభ రిలీజ్ చేసే బాధ్యత నాది. నేను కొనుక్కుంటాను, నేను వచ్చేసి రిలీజ్ చేస్తాను. చిత్తూరు జిల్లా ఎన్ని థియేటర్లు అయితే అన్ని థియేటర్లో ఒకవేళ చిక్కిన అన్ని థియేటర్లను రిలీజ్ చేద్దాం. యా, తప్పకుండా అన్న. ఇవి రెండు ప్రొడ్యూసర్కి చాలా ఇంపార్టెంట్ అయింది. మూవీ తీస్తా ఉన్నాం, ఈ ఏ థియేటర్లు సిక్తాయో ఏ థియేటర్లు సిక్కవో మేమందరూ కష్టపడినాం. 90 థియేటర్లో రిలీజ్ చేసిన రోజు మా అన్న బయలుపాట మోహన్ తీస్తే ఒక్కడితో మొదలైంది థియేటర్లు. నేనే దగ్గరుండి రంగమహల్లో అన్ని దగ్గరలో వివి మహల్లో చాలా దగ్గర రిలీజ్ చేయించిన, కర్ణాటక మొత్తం రిలీజ్ చేయించిన. కాబట్టి మా అన్న వేరే కాదు, మా ఉమాశంకర్ అన్న వేరే కాదు, అందరూ అన్నదమ్ములే. తప్పకుండా చిత్తూరు జిల్లాలో వృషభ చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా రిలీజ్ చేపిస్తాం, ఇదొకటి. కాబట్టి తప్పకుండా చాలా పెద్ద సక్సెస్ అవుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మీరందరూ అంత ఆషామాషిగా కష్టపడుతూ ఉన్నారు, చాలా కష్టపడి మూవీ తీస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించండి. మాలాంటి వాళ్ళు ఇంకా వందలాది మంది పలమనేరులో ఉండారు, పెద్ద పెద్ద మహానుభావులందరూ చూస్తూ ఉండే వాళ్ళందరూ ఉండారు. వృషభ టీం ఎక్కడ షూటింగ్ చేసుకోవాలన్నా దయచేసి అబ్జెక్షన్ చేయొద్దండి. డెవలప్మెంట్ని అడ్డుకున్నట్లే మూవీ షూటింగ్స్ని అడ్డుకుంటే పెద్దలందరూ ఊర్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే ఒక మూవీ షూటింగ్ జరుగుతూ ఉందంటే తప్పకుండా ప్లీజ్ సహకరించండి.
ఈరోజు నువ్వోరాయి నేనే శిల్పిలో ఉండే విజువల్స్ అన్ని ఆ జాతర మేమేసిండే సెటప్ కాదు అది జాతర. ఆ జాతరలో వాళ్ళు అలౌడ్ షూటింగ్ తీసుకోమని చెప్పినారు కాబట్టి అంత అద్భుతంగా ఈ రోజు నువ్వోరాయి నేనే శిల్పిలో విజువల్స్ వచ్చింది. కాబట్టి తప్పకుండా ఇక్కడ చూసే ప్రతి ఒక్కరూ ఎక్కడైనా సరే మూవీ షూటింగ్ జరుగుతుంది మన పలమనేరులో ఉంటే తప్పకుండా సహకరించండి, తప్పకుండా మీ వంతు సహకారాన్ని అందించండి. ఇది ఒక హైదరాబాద్గా మారుతుంది సార్. ఈ పలమనేరులో ఇంత యాక్టివ్గా పనిచేసే ఛానల్స్, ఇంత యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎక్కడా నేను చూడలేదు నా లైఫ్లో. చాలా గొప్పగా ప్రమోట్ చేసినారు. ఇలాంటి కొత్త వ్యక్తులు, కొత్తగా మూవీస్ తీసే అందరినీ మీరు సహకరించాలా. రియలీ మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా దూరం వెళ్తాం సార్. మూవీస్ సంబంధించి తప్పకుండా మీరు మీ వంతుగా సహకారం చేయండి, మీ వంతుగా నిలబడుకోండి sir. Thank you, thank you sir, thank you.
మేమిద్దరూ చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఒకటిగా పెరిగాము, ఒకటిగా ఇప్పుడు కూడా జర్నీ చేస్తున్నాము. కాకపోతే ఇతను చిన్నప్పటి నుండి కూడా నాతో కలిసి చాలా వరకు మేమిద్దరు మామూలుగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఇది ఇతను సాకారం చేసుకున్నాడు. నా ఫ్రెండ్గా చాలా గర్వకారణంగా ఉంది, చాలా హ్యాపీ. మా అంతేకాకుండా ఒకసారి అనుకోకుండా మేమిద్దరు కలవడం జరిగింది. రీసెంట్గా ఒకసారి ఈ సినిమా స్టోరీది ఒక 2 లైన్స్ నాకు చెప్పడం జరిగింది. ఆ రోజు వరకు నాకు పెద్దగా ఈ సినిమా గురించి నాకైతే తెలీదు. వృషభ సినిమా తీస్తున్నాడు ఏదో అలా తెలుసు, కానీ ఆ రోజు నాకు ఈ సినిమా గురించి ఒక 2 సీన్లు చెప్పారు నాకు. నిజంగా చెప్తున్నాను, ఆ రోజు నాకు బూస్ బంప్స్ వచ్చాయి. అలా ఉంది ఆ సినిమాలో ఒక్కొక్క కంటెంట్ కూడా. కానీ నాకు చాలా హ్యాపీ వేసింది. అంతేకాకుండా మామూలుగా ఒక సినిమా తీయాలంటే నేనేదో మామూలుగా 2 గంటలు మనం సినిమా టాకీస్లో కూర్చొని అలా ఒక నవ్వుతూ వచ్చేస్తాము. కాకపోతే దాని వెనుక ఎంత ఒక కృషి ఉండేదని నేను డైరెక్ట్గా చూశాను ఈ సినిమాలో. ఇక్కడ మన ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ఒక టేక్ తీయడానికి 2 అవర్స్ కష్టపడినారు. మన హీరో గారు కావచ్చు, మన మేడం గారు కావచ్చు. కరెక్ట్గా 25 టైమ్స్ బ్యాక్ వెళ్ళి మళ్ళా వస్తూ మళ్ళా వస్తూ తీశారు. కంపల్సరీగా మీరు చేసిన కృషికి మంచి ఫలితం 100% వస్తుందని మనస్ఫూర్తిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మామూలుగా సినిమా, ఒక పెద్ద సినిమా అంటేనే హైదరాబాదు లేకుంటే చెన్నై లేకుంటే బెంగళూరు గుర్తొస్తుంది. అలా కాకుండా ఈ రోజు నక్కపల్లి గుర్తొచ్చేలా చేసావు ఉమా, చాలా హ్యాపీగా ఉంది. అంటే మనం ఉండే ఊర్లోనే ఏదైనా సాధించవచ్చు, ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాలని అవసరం లేదు. మామూలుగా ఇక్కడ చాలా మందికి తెలీదు, ఇలా చేస్తూ ఉంటే చాలా మంది బ్యాక్ లో వచ్చి చాలా మంది డిసప్పాయింట్ చేశారు, ఆ సినిమా తీస్తున్నట్టు ఏందో ఏమో ఏమో అని. కానీ ఈ రోజు అందరూ ముక్కు పైన వేలేసుకున్నారు. అది నిజమైన first success. Already first success అయిపోయింది, కంపల్సరీగా రెండో సక్సెస్ కూడా వెళ్తాము. నిజంగానే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. మన
అలాగే పలమనేరు వాసులందరికీ కూడా మా జబర్దస్త్ టీం నుంచి మీ అందరికి కూడా thank you. మమ్మల్ని ఇంత ఆదరించిన అందరికీ పేరు పేరున.
అండ్ ఇక్కడ వచ్చిన గౌరవాతిథి అయినటువంటి శ్రీ శంకర్ గారికి thank you sir. మా సినిమాని మీరు ఆశీర్వదించడానికి వచ్చినందుకు చాలా చాలా సంతోషం. అండ్ ఇందాక మీరు మాట్లాడిన చూస్తుంటే సినిమా వాళ్ళకైతే బాగా నచ్చుతారు సార్. మీరైతే డెఫినెట్గా మీరు గెలిస్తే మా సినిమా వాళ్ళకి పండగే పండగ సార్. డెఫినెట్గా ఈ పలమనేరు నేను మన హైదరాబాద్ లాగా ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ మంచి ఏ స్టూడియోలు కూడా వస్తాయని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. మా సినిమాని ఇంత ఆదరించి రిలీజ్ చేస్తున్నందుకు అందరి తరఫు నుంచి thank you so much sir. అలాగే ఇంకా పెద్దలు వచ్చిన అందరికి కూడా thank you so much. Pawan గారికి, సార్కి, అండ్ సార్కి పేరు మర్చిపోయినా అనుకోకండి, డైలాగ్లే మర్చిపోతారు పేరు. సో అండ్ హీరో, మా హీరో జీవన్, హాయ్ సార్, మామూలు లేదు. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్ శంకర్ గారికి, ఉమాశంకర్ గారు. నేను ఫస్ట్ టైం ఎట్ట పరిచయం ఏంటంటే ఒక చిన్న టీజర్ రిలీజు మన హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో పెడితే నేను చిట్టిబాబు గారితో పోతే ఆ టీజర్ చూసిన తర్వాత ఇది తమిళ సినిమా కదా అనుకున్నాను నేను. అయిపోయింది అన్న, ఇప్పుడు రిలీజ్ అంటే రిలీజ్ కాదు ఇంకా చాలా ఉందన్న. ఒక్కసారి అన్న నేను ఈ సినిమాలు చేయాలా మేము ప్లీజ్, ఎంత మంచిగా ఉంది అంటే నేను షాక్ అయిపోయినా. ఈమె తమిళ అమ్మాయి, తమిళ అమ్మాయి అనుకున్నా, హీరో తమిళ అయినా అనుకున్నా, ప్రొడక్షనే తమిళ అనుకున్నా. అంటే కాంతారా వచ్చిన తర్వాత ఈ వెంటనే ఈ ప్రోమో రావడంతో అంత అటెన్షన్ గ్రాప్ చేసింది సినిమా. నిజంగా అది చూసిన తర్వాత మేము కూడా చేయాలని మేము అడిగాము. అలాగే మా డైరెక్టర్ గారు sir Kamal sir, thank Kanakaraj sir, sorry Kamal sir అంటున్నా, అంతే అంతే Kamaraj sir, thank you so much. నన్ను, మా రాజమౌళిని, అలాగే ఫైమా గారిని, అలాగే నీ పేరు ఏం పేరు, బీరు, మేము బీరు అని పిలుచుకుంటాం ఇతన్ని, బీరు మనల్ని తీసుకొని ఈ సినిమాలో మంచి ట్రాక్ లో పెట్టారు. హీరో గారితో పాటు కొన్ని మంచి మంచి సీన్స్ మన ఊర్లో పలమనేరులో మేము గత 5-6 నెలల నుంచి చేస్తున్నా. ఇక్కడ వాళ్ళందరూ కూడా మా చుట్టాలు అయిపోయారు. మా నాగభూషణం మన నుంచి లాస్ట్ వరకు అందరూ దాకా మంచి మంచి చుట్టాలు అయిపోయారు. నిజంగా పలమనేరు అంటే మా ఊరులాగా అనిపిస్తుంది. ఈరోజు పలమనేరు రావాలంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నేను మొన్ననే ఫోన్ చేశాడు మన కామరాజ్ అన్న, 2 రోజులు షూటింగ్ ఉంది, మన ఊర్లో జాతర జరుగుతుంది, జాతరలో రియలిస్టిక్ సీన్లు తీయాలంటే నేను యాక్చువల్గా పలమనేరుకి ఇంతకుముందు పాలరాజు గారి ద్వారా 3-4 ఈవెంట్లకు చేసామన్నమాట ఇక్కడ మన ప్రతి టెంపుల్లో కూడా. సో మళ్ళీ జాతర చూసినట్టు ఉంటుంది, మా సినిమా కూడా ఇక్కడ షూటింగ్ చేసినట్టు ఉంటుంది అని చాలా సంతోషంతో వచ్చాము ఈ రోజు 2 రోజుల షూటింగ్కి. రియల్లీ thank you మన ఉమాశంకర్ గారికి, డైరెక్టర్ గారికి, అండ్ మా క్రూ మొత్తం అందరికి కూడా, మా కెమెరామెన్ విజయ్ గారికి, సార్కి, ప్రతి ఒక్కరికి లాస్ట్ పర్సన్ నుంచి మా డైరెక్టర్ గారి దాకా పేరు పేరున thank you. మా కాస్ట్యూమ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఇంకా సినిమా చాలా ఉంది, ఇంకా అయిపోలే. లాస్ట్లో సార్ వాళ్ళు కూడా జాయిన్ అయినందుకు మన జేపీ ప్రొడక్షన్స్ వాళ్ళకు కూడా thank you sir. మా సినిమాని మీరు కూడా జాయిన్ అవ్వడం మీరు లక్కీ సార్, ఎందుకంటే ఇది ఒక నెక్స్ట్ కాంతార కాబోతుంది. ఆ సినిమాలో మీరు కూడా వన్ ఆఫ్ the part కావడం చాలా సంతోషం. అండ్ సార్ మీరు అన్నారు కదా పేరు తీసుకొస్తారని, కానీ ఇంతకన్నా మంచి ప్రోగ్రాంలో మనం మాట్లాడుకుంటాం ఈ సినిమా సక్సెస్ తర్వాత, అరే ఇంత మంచి సినిమా పలమనేరు నుంచి వచ్చిందని అందరు ఆశ్చర్యంగా ఇక్కడ చూసేటట్టు చేస్తాం సార్. అక్కడ చూడటం కాదు, ఈ పలమనేరు చూడాలి అందరు కూడా. అండ్ ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని మా ఉమాశంకర్ గారికి మా సహకారం ఎప్పుడు ఉంటుంది. Thank you so much, all the best Vrushabha, good luck.
ఎంత బిజీగా ఉన్నా మా కోసం టైం ఇచ్చి ఇక్కడ దాకా వచ్చి మాకు సపోర్ట్గా నిలబడి మా సినిమాను ముందుకు తీసుకెళ్తానని మాకు హామీ ఇచ్చి మాతో పాటు మా లాంటి టెక్నీషియన్ సినిమా కళాకారులను అందరినీ సహకరిస్తానని మాట ఇచ్చినందుకు thank you sir, thank you so much. అలాగే పవన్ సార్కి, మా కళాతరంగని రాజేష్ సార్కి, అలాగే అన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో మా ప్రొడ్యూసర్ గారు ఉమాశంకర్ గారు వృషభ అనే మూవీని ఇక్కడి నుంచినే ప్రారంభించాం. సో మేము ఒక చిన్న కథని ఇక్కడి నుంచినే స్టార్ట్ చేసాం. సో సినిమా ఆల్మోస్ట్ 70% అయిపోయింది. దగ్గరలో ఇంకొక షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నాం. సో ఇక్కడ ఒక 2 డేస్ ప్లాన్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ మంత్ 10th నుంచి ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి ఇదే నక్కపల్లిలో ఈ పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక డిఫరెంట్ కంటెంట్తో వెళ్తున్నాం. సో ప్రతి ఒక్కరూ మీరందరూ మాకు దగ్గరుండి మన లోకల్ టాలెంట్ని, ఇక్కడ ఉన్న ఆర్టిస్టుని కూడా కొంతమందిని తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు ఎవరన్నా యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సో మాకు ఏదైతే క్యారెక్టర్కి మీరు సూట్ అవుతారో ఖచ్చితంగా మేము హెల్ప్ అనేది చేస్తాం. అలాగే మా ప్రొడ్యూసర్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
Thank you so much అండి. చాలా లాంగ్ టైం అయిపోయింది, ఎంత దూరం వచ్చారు. అండ్ మా ఉష్మా టీం అందరికీ నా విషెస్, ఎందుకంటే పేరు పేరున చెప్పలేను కానీ ప్రతిసారి చెప్తూనే ఉన్నా. మా వాళ్ళందరికీ ఇంకొక 20 డేస్ షూట్ బ్యాలెన్స్ ఉంది. అయిన వెంటనే మా వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి, వాళ్ళు పడ్డ కష్టం గురించి మాట్లాడతాను. అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి కళాతరంగని వ్యవస్థాపకులు, నా చిన్ననాటి మొదటి గురువు ఆయన యాక్చువల్గా చెప్పాలంటే, అందుకే నాకు ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన కూడా రమ్మని చెప్పడానికి కారణం అది కూడా ఒక రీజనే. ఆయన రమ్మని చెప్పి ఆయన ద్వారా కొన్ని మాటలు మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నా మిత్రుడు పవన్ ఎంతో పెద్ద పెద్ద అవార్డులు తీసుకున్నాడు, అమెరికాకి వెళ్ళి అక్కడ కూడా అవార్డులు తీసుకున్నాడు. ఇంత చిన్న గ్రామం నుంచి వెళ్ళి తను కూడా నాకు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. పక్క ఊర్లో ఉండి చిన్న చిన్న ఈ ఊరిని తీసుకెళ్తున్నాడు, పక్కన ఉన్న నక్కపల్లిని తీసుకెళ్ళట్లేదని. అందుకోసం ఇక్కడి నుంచి నా వంతు సహాయం నేను చేసుకుంటే హైదరాబాద్ వరకు తీసుకెళ్ళాను bro. Thank you so much. And మా టీం అందరికీ నా శుభాకాంక్షలు తెలుసుకుంటూ, నాకు ఫస్ట్ టైం మా బావగారు చాలా అన్నింటిలో ఇన్స్పిరేషన్ అనమాట. ఫస్ట్ నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా బావగారిని చూసి పెరుగుతున్నా. ఆయన కష్టం, ఆయన సిన్సియారిటీ నాలో ఒక 20% వచ్చి నన్ను ఇలా ఇంతవరకు చేసిందని అనుకుంటున్నాను. Thank you బాబా, ఫస్ట్ టైం నా గురించి పాజిటివ్గా మాట్లాడిన దానికి thank you so much. And thank you so much. అందరికీ నక్కపల్లి గంగజాతర శుభాకాంక్షలు. ఈ రోజే షూట్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరికి తెలియాలి మా ఊర్లో షూటింగ్ జరుగుతుందని, వాళ్ళకి మా గురించి, మా సినిమా గురించి బయటకు వెళ్ళాలి. ఫస్ట్ మీ మీడియా వాళ్ళందరికీ thanks చెప్పాలి. మా సినిమాలు లోకల్లో కూడా చాలా బాగా పబ్లిసిటీ చేశారు. మా సీసీఐ చంద్రన్న అయితే ఫస్ట్ మా ట్రైలర్ పెట్టి, మా షూటింగ్ పెట్టి 1 వీక్లోనే 45,000 వ్యూవర్స్ని చేశారనమాట. చాలా thank you so much అన్న. స్టిల్ ఆయన ఛానల్లో మన ఛానల్ ఉంది, ఆల్మోస్ట్ 85 దాకా వెళ్తుంది. Thanks. ఇంతకంటే మంచి ట్రైలర్ ఇస్తానన్నా మీకు. సినిమా రిలీజ్ అవడానికి ఇంకొక 2 మంత్స్ గ్యాప్ ఉంది. ఈ 2 మంత్స్లో మన సినిమా ఏంటి, మన సినిమా సత్తా ఏంటి అనేది ఇక్కడ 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 చెప్పను, చెప్పే ప్లేస్లో చెప్పి నిరూపించుకుంటాను. Thank you so much. Thank you so much.
Vrushabha team అందరికీ ఆల్ the best.
పర్లేదు, డిస్టర్బ్ చేయకండి. హాయ్ సార్, నమస్తే. నా పేరు సదానందం జబర్దస్త్. ముందుగా వృషభ టీం అందరికీ ఆల్ the best. ఈ బ్లాక్ బస్టర్ సినిమాలో నాకు కూడా ఒక మంచి అవకాశం వచ్చినందుకు thank you. ఎందుకంటే ఇది సినిమాలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ గారికి మరీ మరీ thank you bro. ఈ సినిమాలో చేసుడు చాలా చాలా అంటే నాకు చాలా అదృష్టం. మంచి క్యారెక్టర్ కూడా బాగా ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చినందుకు మా రామరాజు గారికి, అట్లనే మా ఉమాశంకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు అన్న. స్పెషల్ గెస్ట్ మీ వీడియోలో ఇన్స్పిరేషన్గా చూసిన చాలా మీ అన్నదమ్ముల వీడియో పాటు కూడా మాకు చాలా ఇన్స్పిరేషన్ అన్న. చాలా ఏడ్చినాం కూడా ఆ టైంలో చూసి మేము. Thank you అన్న మాకాడికి వచ్చినందుకు, నేను అంటే లైవ్లో చూసినందుకు చాలా గ్రేట్ అన్న. Thank you, thank you. మళ్ళా నాతో కో ఆర్టిస్టులు మా జబర్దస్త్ నవీన్ అన్న, రాజమౌళి అన్న, ఫైమా గారు, వాళ్ళతో చేసుడు చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను మంచిగా చేపించుకు
నిజంగా నిజంగా నిజంగా
ఈ డైలాగ్ మర్చిపోయాడు, మిమ్మల్ని చూసి మాట్లాడాడు.
ఏ లేదు లే లేదు
ఓకే, నాతో నచ్చింది వాళ్ళిద్దరితోటి
నాతో మంచిగా చేయించుకున్న మా డైరెక్టర్ గారిది చాలా ఓపిక ఉన్నది పాపం నాతో చేయించుకోవాలంటే.
అంటే ఎన్ని టేకులు తిన్నావు అర్థమైంది.
Thank you.
ఇప్పుడు నేను అన్నాను కదా.
ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచి హిట్ అవుతుంది, అది కూడా నేను కోరుకుంటున్నా. Thank you.